Hi, this is Jagan. Welcome to my channel JSM Film Factory. June 2 రోజు అంటే మంగళవారం రోజు 4 మార్క్స్ సంబంధించిన ఫైనల్ జడ్జిమెంట్ అయితే రాబోతుంది. కాబట్టి సో అది వచ్చినా రాకపోయినా కేసు మాత్రం మ్యాక్సిమం బోర్డు ఫేవర్గా వస్తుంది. అంటే ఖచ్చితంగా జాబ్ వచ్చిన వాళ్ళు అందరు ట్రైనింగ్కి వెళ్ళబోతున్నారు. ఆల్రెడీ మెడికల్ డేట్స్ కూడా ఇష్యూ అయినాయి. ఇప్పుడు అవన్నీ అఫీషియల్గా త్వరలో రాబోతున్నాయి. కాబట్టి జాబ్ వచ్చిన వాళ్ళు వచ్చిందని కాకుండా, జాబ్ రాని వాళ్ళు రాలేదని కాకుండా, మళ్ళీ ఖచ్చితంగా ఎస్ఐ కానిస్టేబుల్ Notification పడబోతున్నాయి తొందరలోనే. మ్యాక్సిమం ఇంకా టైం కూడా లేదు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ట్రైనింగ్ వెళ్ళబోయే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇప్పటి నుంచే చదవడం స్టార్ట్ చేస్తే మనకు కొంచెం ప్లస్ అయిపోతుంది. ఎందుకంటే ట్రైనింగ్ వెళ్ళిన తర్వాత చదవడానికి ఛాయిస్ ఉండకపోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఎవరైతే జాబ్ రాలేదని చెప్పి Notification ఖచ్చితంగా క్యాన్సల్ అవుద్ది, క్యాన్సల్ అవుద్ది, మనం మళ్ళీ ట్రై చేద్దామనే భ్రమలో ఉండి పక్కకు జరగండి. మీరు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ ఎస్ఎస్సి జీడీ కోసం అలాగే ఆర్పిఎఫ్ కోసం చదువుతున్నారో వాళ్ళు కూడా దాంతోపాటు ఇది కూడా చదవండి. ఖచ్చితంగా పక్క జాబ్స్ పడతాయి, పక్క జాబ్స్ ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ముందే ప్రకటించింది. కాబట్టి ఖచ్చితంగా జాబ్స్ పడే అవకాశం ఉంది. టైం లేదు కాబట్టి ఇప్పటిసారి చదవడం ప్రారంభిస్తే ఇంతకుముందు ఏ తప్పులు చేసా తప్పులన్నీ రెక్టిఫై చేసుకొని ఖచ్చితంగా జాబ్ కొట్టే అవకాశం ఉంది. ఓకేనా? బాగా చదవండి. Don't waste your time. Cancel అవద్దు, క్యాన్సిల్ అవద్దు, క్యాన్సిల్ అవద్దు అని మీరు, క్యాన్సిల్ కావద్దు, క్యాన్సిల్ కావద్దు, క్యాన్సిల్ కావద్దు అని వాళ్ళు ఇద్దరు స్టడీగా ఉండడం కన్నా మంచిగా చదువుకొని ఖచ్చితంగా జాబ్ కొట్టే ప్రయత్నం చేయండి. ఓకేనా? All the best.